Welcome to I love you Raja channel. చంద్రునిపై అమెరికా తొలి అడుగు వెయ్యలేదా? ఈ షాకింగ్ నిజమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రునిపై అమెరికా తొలి అడుగు వేసిందని, కొన్ని లక్షల మంది దానిని లైవ్లో చూశారని విన్నాము. అయితే ఇప్పుడు ఈ విషయంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. హిస్టరీ అంతా వెలికి తీస్తే కొన్ని కథనాలు బయటపడ్డాయి. ఒకప్పుడు అంతరిక్షపై ఆధిక్యత సాధించడానికి అమెరికా, సోవియట్ యూనియన్లు తీవ్రంగా పోటీ పడ్డాయి. అయితే రష్యాపై విజయం సాధించడం కోసం అమెరికా కుయుక్తులకు పాల్పడిందని, పోల్స్ వివరణ ప్రకారం అమెరికా చంద్రునిపై కాలు మోపలేదని అమెరికన్లో 21% మంది నమ్ముతారు. మిలియన్ల డాలర్ల ప్రశ్న ఒకటి ఉంది. అదే అపోలో మిషన్ 70లో ముగిసిపోయింది. కానీ దాన్ని మళ్ళీ ఎందుకు తీసుకురాలేదు? అయితే దీనికి కొన్ని సాక్ష్యాలు కూడా కనిపిస్తున్నాయి. రీచర్డ్ సన్ టీం దీనిపై పరిశోధనలు జరిపి అవి బూటకపు అడుగులంటూ కొన్ని ఫోటోలను రిలీజ్ చేసింది. చంద్రునిపై గాలి నిశ్చల స్థితిలో ఉంటుంది. అలాంటిది ఫ్లాగ్ ఎలా కదులుతుంది? దీనిపై ఇప్పుడు అందరికీ అనుమానాలు. ఫోటోలో అక్కడి ప్రదేశమంతా చాలా గట్టిగాను మందంగాను ఉన్నట్టు కనిపిస్తుంది. చంద్రునిపై దుమ్ము, ధూళి, బూడిదతో నిండి ఉంటుంది కదా, అలాంటిది ఫోటోలో ఉన్న తీరును చూసి అనుమానాలు కలుగుతున్నాయి. హెల్మెట్కి మామూలుగా వైరుల్లాంటివి వేలాడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ అలాంటివేవి కనిపించడం లేదు. పైగా హెల్మెట్లో ఏదో తెలియని ప్రతిబింబం కనిపిస్తుంది. ఫోటో క్వాలిటీ కూడా తేడాగా ఉంది. సాధారణంగా మనం చందమామది ఏ ఫోటో చూసినా చుట్టూ నక్షత్రాలు ఉంటాయి. కానీ ఇందులో ఒక్క నక్షత్రం కూడా కనిపించడం లేదు. దీని గురించి కూడా వాదనలు వినిపిస్తున్నాయి. చంద్రునిపైకి మొదటిసారి అమెరికానే అడుగుపెట్టింది. మరి అక్కడ సి అనే అక్షరం ఎలా ఉంది? మునిపెవరూ వెళ్ళలేదు కాబట్టి అక్కడ రాయడానికి అవకాశం లేదు. మరి ఇది ఎలా సాధ్యమని వాదనలు వినిపిస్తున్నాయి. ఇది సంగతి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.